Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So కొంతమంది మన సిస్టర్స్ ఒక క్వశ్చన్ అయితే అడుగుతూ ఉంటారు, ఏంటంటే కడుపులో బాబు ఉంటే మూమెంట్స్ ఎటువైపు ఎక్కువగా తెలుస్తాయక్క, అలాగే పాప ఉంటే మూమెంట్స్ ఎటువైపు ఎక్కువగా తెలుస్తాయక్క, సో మీ ప్రెగ్నెన్సీ టైంలో మూమెంట్స్ ఎటువైపు ఎక్కువగా తెలుస్తాయక్క చెప్పండి, ఒక వీడియో తీయండి అని చాలా రోజులుగా కామెంట్స్ అయితే చేస్తున్నారన్నమాట. సో ఈ వీడియోలో ఏంటి అంటే సో మనకి మూమెంట్స్ అనేవి ఎక్కువగా ఎటువైపు తిరిగితే కడుపులో బాబు ఉన్నట్టు అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకైతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా ఎనీ టైం నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే కొన్ని రోజులుగా మన సిస్టర్స్ అడిగే ఈ క్వశ్చన్కి ఇప్పుడు ఆన్సర్ అయితే చేసేద్దాం. సో మన సిస్టర్స్ ఇంకోటి కూడా అడుగుతున్నారు, ఏంటంటే అక్క మీ ప్రెగ్నెన్సీ టైంలో మీకు మూమెంట్స్ ఎలాగా ఎలా తెలుస్తాయి, సో మీకు ఫస్ట్ బాబు అని చెప్పారు కదా, సో మరి మూమెంట్స్ మీకు ఎక్కువగా ఎటువైపు తెలుసాయని అడిగారు అనమాట. సో నిజానికి నా ప్రెగ్నెన్సీ టైంలో నేను ఈ మూమెంట్స్ అనేది ఏం కన్సిడర్ చేయలేదు బేబీ జెండర్ గురించి, ఎందుకంటే నాకు అన్ని వైపులా బేబీ మూమెంట్స్ అయితే తెలియడం జరిగింది. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ కదా, సో నాకు బాబే కావాలి అని నేను ఏం అనుకోలేదు, నాకు ఎవరు వచ్చినా హ్యాపీ అని ఫీల్ అయ్యాను. సో నేను అందుకే ఈ జెండర్ గురించి ఎక్కువగా తెలుసుకోలేదు అప్పుడు. సో నాకు మూమెంట్స్ అయితే అన్ని వైపులా మంచిగానే తిరిగినట్టు అనిపించింది. సో ఎక్కువగా నాకు ఏంటంటే ఏమన్నా తిన్నప్పుడు కానీ కొంచెం వేడివేడిగా ఏమన్నా తీసుకున్నప్పుడు కానీ మూమెంట్స్ ఎక్కువగా తెలుసు తెలిసాయి అన్నమాట. సో బట్ నాకు అన్ని వైపులా తెలుస్తాయి. సో నేను అప్పుడు బేబీ జెండర్ గురించి కన్సిడర్ చేయలేదు. మనకి మూమెంట్స్ అనేవి రైట్ సైడ్ ఎక్కువగా తెలిసాయి అనుకోండి, సో కడుపులో బాబు ఉన్నట్టు, అలాగే లెఫ్ట్ సైడ్ మూమెంట్స్ ఎక్కువగా తెలిస్తే ఆ కడుపులో గర్ల్ ఉన్నట్టు అని మనకి చెప్తూ ఉంటారన్నమాట. సో మీకు గనక రైట్ సైడ్ మూమెంట్స్ ఎక్కువగా ఉంటే జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మీరు అనుకోవచ్చు మేబీ బాయ్ అని. సో నేను హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్యూర్ అని నేను చెప్పను, ఎందుకంటే సో బేబీ జెండర్ అనేది మనము ఆ స్కానింగ్లోనే తెలుస్తుంది, కానీ ఇలాంటి చిన్న చిన్న వాటి వల్ల తెలియకపోవచ్చు. బట్ సో నేను కూడా కొన్ని ఆల్రెడీ ఈ జెండర్ గురించి చాలా వీడియోస్ అయితే చేశాను అన్నమాట. సో నాకు ఈ Chinese calendar and Mayan gender calendar నాకు ఇవి కొంచెం బెటర్గా అనిపించినాయి, ఎందుకంటే సో నేను అందులో కౌంట్ చేసినప్పుడు నాకు బాయ్ అని చూపించింది ఆ రెండు విధాలుగా. సో నేను ఆ వీడియోస్ కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. సో అలాగే స్కానింగ్ రిపోర్ట్స్ కూడా అడిగారు అన్నమాట మన సిస్టర్స్, అక్క మీ స్కానింగ్ రిపోర్ట్స్లో బేబీ హార్ట్ రేట్ ఎంత ఉంది అనేసి. సో నేను ఆల్రెడీ ఎన్టీ స్కానింగ్, టీవా స్కానింగ్ అయితే పెట్టాను. సో ఇంకా కావాలంటే నేను ఇంకొంచెం ఈ జెండర్ గురించి ఇంకొంచెం స్కానింగ్ రిపోర్ట్స్ గ్యాదర్ చేసి నేను మీకు క్లియర్గా వివరిస్తాను. సో ఫ్రెండ్స్ తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో ఏంటంటే మూమెంట్స్ అనేవి రైట్ సైడ్ ఎక్కువగా తిరిగితే బాబు ఉన్నట్టు, అలాగే లెఫ్ట్ సైడ్ ఎక్కువగా తిరిగితే గర్ల్ ఉన్నట్టు అని. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.